ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దినామవిత్రయవతో. ఓం మహాసరస్వతి నమః. ఓం జ్ఞాన సరస్వతి నమః. ఓం లక్ష్మీ సరస్వతి నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. తదుపరి తులారాశి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చిత్త నక్షత్రం 3, 4 పాదం, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. మీ పేరులో ఉన్నటువంటి మొదటి అక్షరం రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అనేటువంటి మొదటి అక్షరం గల పేర్లు వారు ఈ యొక్క తులారాశిగా పరిగణించబడతారు. ఈ యొక్క రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు కూడా దైవ బలం హెచ్చుగా ఉండడం వలన ఆత్మవిశ్వాసంతో ముందుకు పోగలరు. ధనము, సంపద, కుటుంబము, పుత్రులకు కారకుడైనటువంటి గురుడు 9వ స్థానంలో ఉండటం వలన, యోగ కారకుడైన శని 6వ స్థానంలో ఉండటం వలన విశేషమైనటువంటి యోగ ఫలితం కూడా లభించును. అలాగే శత్రువులు అంతరించుట, వ్యవహారముల్లో జయం, గతంలో సాధించలేనటువంటి పనులు ఏవైనా ఉంటే ఈ సంవత్సరం తప్పకుండా రెండింతల ఫలితంతో దాన్ని సాధించేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఏ వ్యక్తి ఏ వ్యాపారంలో ఉన్న వారికైనా కూడా సంవత్సర ప్రారంభం నుండి లేదా 2-3 మాసముల తర్వాత ధన నష్టం, గృహ సంబంధ రీత్యా విపరీత ధన వ్యయం కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. రావలసిన సొమ్ముకు ఆటంకములు కలిగేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అపనిందలు వంటివి కలిగిన అవి జూన్ నుండి అంతరించి ఉభయక్షేమం కలుగును. సాంఘిక అభివృద్ధి, మనోవాంఛలు నెరవేరును. స్వశక్తి సామర్థ్యములతో పైకి రాగలుగుతారు. శత్రుత్వములు వచ్చినా అణిచివేస్తారు. నూతన ఆలోచనలు పోకడలచే సంఘంలో గౌరవాదులు కూడా సిద్ధించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. పుణ్యక్షేత్ర సందర్శనము, గృహములో శుభకార్యములు కలిసి వచ్చును.
అలాగే స్త్రీ పురుషాదులకు కూడా వివాహాది శుభకార్యములు కూడా చాలా చక్కగా కలిసి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. దాంపత్య అనుకూలత, గృహ జీవితానందము కలుగును. కోర్టు వ్యవహారములు అప్పీలలో జయం కలుగును. మీ నడవడికను చూసిన సహించలేని వ్యక్తులు కూడా వారి వల్ల అనుకోని బాధలు వచ్చినా వాటిని తట్టుకొని ముందుకు పోగలరు. నూతన వాహన లాభం, భూ గృహ లాభములు, అలాగే స్థిరాస్తులు కూడా లభించేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఫైనాన్స్ వల్ల లాభాలు కలిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు యోగదాయకంగా ఉండును. గత కొద్ది కాలంగా పడుతున్నటువంటి బాధలన్నీ కూడా పటాపంచలైపోవును. శని యోగకారకుడు అగుటచే ఆరవ ఇంట ఉండుట వలన మేలు జరుగును. ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఉన్నవారికి అధికారుల మన్ననలు, అప్రయత్న ధనలాభం, ప్రైవేటు సంస్థల్లో పనిచేయ వారికి యజమానుల వల్ల మన్ననలు పొంది అధిక జీతం వచ్చుటచే మరొక కంపెనీల్లో కూడా మారేటువంటి అవకాశం కనిపిస్తుంది. పర్మనెంట్ కాని ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే విధంగా ఈ సంవత్సరం చాలా చక్కగా కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకు గురు శనుల బలం వల్ల ఖచ్చితంగా ఉద్యోగం పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే రాజకీయ నాయకులు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలత, ప్రజల్లో మంచి గుర్తింపు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. గత సంవత్సరం ఎన్నికల్లో ఓడిపోయినటువంటి వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండును. అధిష్టానం వారు మిమ్మల్ని గుర్తించి ఏదో ఒక నామినేటెడ్ పదవిని కూడా ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నది. అలాగే శ్రమకు తగిన గుర్తింపు వచ్చును. ఈ సంవత్సరం ఎన్నికల్లో పోటీ చేసినా కూడా తప్పకుండా విజయం సాధించెదరు. రాహు కేతు ప్రభావం వల్ల మనశ్శాంతి కరువు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. మీకున్న సామర్థ్యం మీకు కలిసి వచ్చును. అలాగే కళాకారులకు ఈ సంవత్సరం కీర్తికారకుడైనటువంటి గురుడు బలముగా ఉన్నందువలన మంచిగా ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. టీవీ సినిమా రంగంలో ఉన్న వారు, గాయని గాయకులు, కవులు, డైరెక్టర్లు, టెక్నీషియన్స్ అందరికీ నూతన అవకాశములు లభించును. అలాగే విషయాలు లభించుటచే అవార్డులు, రివార్డులు కూడా తప్పక పొందేటువంటి అవకాశం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే ఈ సంవత్సరం వ్యాపారస్తులు కూడా అనుకూలంగా ఉండును. గతంలో ఆగిపోయినటువంటి బాకీలు ఈ సంవత్సరం వసూలగును. అన్ని వర్గముల వారికి కూడా చాలా బాగుందని చెప్పవచ్చు. హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు, చక్కని వ్యాపారాలు తిరిగి నిలదొక్కుంటారు. సరుకులు నిల్వ చేయు వారికి, బిల్డింగ్ నిర్మాణాలు చేయు వారికి, ఇనుము సిమెంట్ వ్యాపారులకు కూడా విశేషమైనటువంటి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఫైనాన్స్ వ్యాపారం కూడా బాగుంటుంది. అలాగే కాంట్రాక్టుదారులకు విశేషంగా యోగించును. పెద్దనైన నూతన కాంట్రాక్టులు కూడా లభించేటువంటి అవకాశం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది.
అలాగే ఈ సంవత్సరం విద్యార్థులకు కూడా గురుబలం బాగుండటచే మంచి జ్ఞాపక శక్తి వలన మంచి మార్కులతో ఉత్తీర్ణత అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అలాగే చదువులందు శక్తి, ఎదగాలనే కోరిక పట్టుదలతో ముందుకు పోగలరు. అలాగే ఈ రాశి వారికి వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా చాలా చక్కగా ఫలించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. గతంలో చేసిన అప్పులు తీర్చెదరు. ప్రభుత్వ సహాయం వలన లభించును. కౌలుదారులకు లాభాలు, అధిక దిగుబడి వల్ల ఆదాయం, రొయ్యలు చేపల చెరువుల వారికి విశేషంగా లాభించెదరు. రైతులకు మోటారు వాహనాలు సమకూరును. గృహంలో శుభకార్యములు కూడా చేసెదరు. అలాగే ఈ సంవత్సరం ఈ రాశి వారికి మంగళ శనివార నియమాలు పాటించి చాలా చక్కని ఫలితాల్ని పొందగలరని. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 6. అలాగే బుధ శుక్ర శనివారాలతో కూడినటువంటి 5, 7, 9వ తేదీలు చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు చేసేటువంటి ఏ పనైనా కానీ, ఏ శుభకార్యమైనా కానీ ఈ యొక్క వారాలు తేదీలతో కూడిన వాటితో మొదలు పెడితే చాలా చక్కటి ఫలితాల్ని పొందేటువంటి అవకాశం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క తేదీల్లో చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.